Welcome to Kiran Sir YouTube channel. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో అందరికి షేర్ చేయండి. అదేవిధంగా మన Kiran Publishers App నుంచి అప్డేటెడ్ పాలిటీ క్లాసెస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. సో మరి అది మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఎవరికైనా డౌన్లోడ్ చేసుకోరాకపోతే ఈ నెంబర్కి 9052050729కి హాయ్ సార్ అని పెట్టండి. సో పెడితే మీకు వాట్సాప్ లింక్ పంపిస్తాము. సో ఆ లింక్ నుంచి అయినా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకొని పాలిటీ క్లాసెస్ వినొచ్చు. చాలా అద్భుతమైన కంటెంట్తో అప్డేటెడ్ క్లాసెస్ అనేవి ఇవ్వడం జరిగింది. ఈరోజు జరిగిన AP కానిస్టేబుల్ ఎగ్జామ్లో ప్రతి క్వశ్చన్ నేను చెప్పిందే వచ్చింది. కావాలంటే మీరు క్లాస్ విని చూడండి. ఓకే రైట్, ఫస్ట్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్ ఎగ్జామ్లో ఏం ప్రశ్నలు వచ్చాయనేది మనం ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో భారత రాజ్యాంగంలో 8వ షెడ్యూల్లో నందు ప్రస్తుతం పొందుపరచబడిన భాషల సంఖ్య ఎంత అన్నాడు. 22 అండి. మనకు తెలుసు భారత రాజ్యాంగంలో మొత్తం 12 షెడ్యూల్ ఉంటాయి. ఇందులో 8వ షెడ్యూల్లో 22 భాషలు అధికారిక భాషలు ఉన్నాయి. ప్రారంభంలో 14 భాషలు ఉండేవి. సో ఆ తర్వాత మనకు 22 భాషలు ఇప్పుడు ప్రజెంట్ అనేవి ఉన్నాయి. కాబట్టి ఆన్సర్ వచ్చేసి 22 అండి. సో ఇక 18 అనేది మనది కాదు, 24 కాదు, 26 కాదు. ఫస్ట్ ఆన్సర్ చెప్పేసుకుందాం. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో అశాశ్వత ఏమన్నాడు? శాశ్వత కాదు, అశాశ్వత. శాశ్వతకు దానికి ఏం టైం ఉండదు, అశాశ్వతకి 2 సంవత్సరాలకు ఒకసారండి, అవునా? 2 years ఉంటుంది. సో ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలిలో సభ్య దేశాల పదవి కాలము, అశాశ్వత సభ్య దేశాల పదవి కాలము ఎవ్రీ 2 years ఒకసారి మారుతుంది. ఇక్కడ ఆన్సర్ is 2 అని పెట్టాలి. ఇక్కడ 5 అని ఇచ్చారు. 5 అనేది 5 దేశాలు, 5 దేశాలు ఎవ్రీ 2 years ఒకసారి. సో ఏమైతుంది? సో పదవి కాలం అనేది మారుతుంది. సో ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలిలో అశాశ్వత సభ్య దేశాల పదవి కాలము answer is 2. Okay, next Bahujan Samaj party వ్యవస్థాపకులు ఎవరంటే మనకు కాన్షీరామ్ అండి. ఓకేనా? బహుజన్ సమాజ్ బిఎస్పి పార్టీ స్థాపకురాలు ఎవరంటే 1984 ఏప్రిల్ 14వ తారీఖు నాడు కాన్షీరామ్ గారు బిఎస్పి పార్టీని స్థాపించారు. పార్టీ గుర్తు ఏనుగు. ప్రస్తుత అధ్యక్షురాలు ఎవరంటే మాయావతి, కుమారి మాయావతి. కానీ స్థాపకులు ఎవరంటే కాన్షీరామ్ అని చెప్పేసి అంటాము. ములాయం సింగ్ యాదవ్ సమాజ్వాదీ పార్టీ. సో ప్రకాష్ అంబేద్కర్, అంబేద్కర్ యొక్క మనవడు. తర్వాత మాయావతి ప్రస్తుత అధ్యక్షురాలు. కానీ స్థాపకులు అడిగారు కాబట్టి, వ్యవస్థాపకులు అడిగారు కాబట్టి Kanshiram is the right answer. Next parliament అంచనాల సంఘం ఈ కింది సభ్యులను కలిగి ఉంటుందంటే అంచనాల సంఘం అనేది 1950లో జాన్ మత్తాయి కమిటీ సూచన మేరకు ఏర్పాటు చేశారు. ఇందులో లోక్సభలోనే 30 మంది సభ్యులు మాత్రమే కలిగి ఉంటారు. ఓన్లీ లోక్సభ సభ్యులు మాత్రమే కలిగి ఉంటారండి అంచనాల సంఘంలో. లోక్సభకు సంబంధించినటువంటి 30 మంది సభ్యులు అంచనాల సంఘంలో సభ్యులుగా ఉంటారు. సో రాజ్యసభ సభ్యులు అంచనాల సంఘంలో సభ్యత్వం ఉండదు. ఓన్లీ లోక్సభ సభ్యులు మాత్రమే అంచనాల సంఘంలో 30 మంది సభ్యులతో ఉంటుంది. సో పార్లమెంటరీ కమిటీలోనే అతిపెద్ద కమిటీ ఏదంటే ఈ అంచనాల సంఘము. సో కాబట్టి ఆన్సర్ is 2 అని ఆన్సర్ పెట్టాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి క్వశ్చన్ నెంబర్ 184. ఈ క్రింది వాటిలో భారతదేశం అంటే అభివృద్ధి చెందుతున్న దేశాల లక్షణం కానిది అన్నాడు. ఆదాయ అసమానతలు అనేది అభివృద్ధి చెందుతున్న లక్షణం, ఇది ఎకానమీ క్వశ్చన్ బట్ ఓకే. అధిక స్థాయి పేదరికము ఓకే. సో అభివృద్ధి చెందుతున్న దేశాల లక్షణం కానిది. వ్యవసాయేతర రంగాల ప్రాబల్యత అనేది కాదండి. సో చెందుతున్న లక్షణం కానిది ఇది. అధిక స్థాయి పేదరికం చెందుతున్న వ్యవసాయేతర రంగాల, ఇదే అందే ఆన్సర్ 2. నెక్స్ట్ కింది వాటిలో భారతదేశ జాతీయ ఆదాయ అంచనాలను రూపొందించే సంస్థ CSO అండి, central statistical organisation. Okay, next వచ్చేసి మన పాలిటిక్స్ సంబంధించి భారత రాజ్యాంగంలో ఏ ప్రకరణ గ్రామీణ ప్రాంతాల్లో కుటీర పరిశ్రమల స్థాపనకు సంబంధించింది? ఇది మనం చాలాసార్లు చెప్పుకున్నాము. ఆర్టికల్ 43 అనేది కుటీర పరిశ్రమల స్థాపన, పారిశ్రామిక అభివృద్ధి అనేది ఉంటుంది. సో కుటీర పరిశ్రమల స్థాపన, పారిశ్రామిక అభివృద్ధి అనేది ఆర్టికల్ 43 ఉంటుంది. ఇక్కడ 48 అని పెట్టారు. 48 అనేది గోవధ నిషేధం నాన్న, గోవధ నిషేధము, పశుగణ అభివృద్ధి. ఆర్టికల్ 40 గ్రామ పంచాయతీల స్థాపన అనేది ఆర్టికల్ 40 ఏం చెప్తుంది? గ్రామ పంచాయతీల స్థాపన అనేది ఆర్టికల్ 40 చెప్తుంది. గోవధ నిషేధం అనేది ఆర్టికల్ 48 చెప్తుంది. 46 బడుగు బలహీన వర్గాలకు ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని చెప్తుంది. ఇక్కడ ఇచ్చిన దాంట్లో ఆన్సర్ వచ్చేసి article 43 is the correct answer. Next question, question number 175. భారత రాజ్యాంగంలోని 11వ షెడ్యూల్లో పొందుపరిచిన ప్రాథమిక అంశాల సంఖ్య ఎంత అంటే 29 అండి. 11వ షెడ్యూల్లో గ్రామ పంచాయతీలకు సంబంధించి 29 అధికారాలు ఉంటాయి. మీకు చాలాసార్లు చెప్పాను క్లాసులో. గౌతమ్ బుద్ధుడు 29 ఏడు ఇంటి నుంచి వెళ్ళిపోతాడు, గ్రామ పంచాయతీలకు 29 అధికారాలు ఉంటాయని మనం చాలాసార్లు చెప్పుకున్నాము. ఒకవేళ 12వ షెడ్యూల్ అన్నుంటే 18 అధికారాలు అయి ఉండేది. ఇక్కడ 11వ షెడ్యూల్ అన్నాడు కాబట్టి 29 అధికారాలు రైట్ ఆన్సర్. ఓకేనా? So 29 is the right answer. ఇక్కడ 18 అన్నాడు, 12వ షెడ్యూల్ అని చెప్పేసి అనాలి. ఓకేనా? రైట్. ఇక ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి రైట్, భారత రాజ్యాంగంలోని ఏ రాజ్యాంగ సవరణ చట్టం ఓటింగ్ వయసును ఎన్నిసార్లు అడిగిందండి? ఇది 21 నుంచి 18 సంవత్సరాలు తగ్గించారంటే 61వ రాజ్యాంగ సవరణ. ఏ రాజ్యాంగ సవరణ? 61వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఓటు హక్కు వయసును 21 నుంచి 18 సంవత్సరాలు తగ్గించారు. ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా? 61వ రాజ్యాంగ సవరణ చట్టము 1988 ద్వారా 21 నుంచి 18 సంవత్సరాలకు రాజీవ్ గాంధీ కాలంలో లోక్సభ మరియు శాసనసభ ఎన్నికల్లో, ఏ ఎన్నికలు అంటే లోక్సభ మరియు శాసనసభ ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా ఓటు హక్కు వయసును తగ్గించడం జరిగింది. తర్వాత ఆన్సర్ is 61. Next వచ్చేసి ఆర్టికల్ 1, నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 178. భారత రాజ్యాంగంలోని ఏ అధికరణం ద్వారా అంతర్రాష్ట్ర మండలి, అంతర్రాష్ట్ర మండలి అనేది ఆర్టికల్ 263 అండి. మనకు 263 ఆర్టికల్లో పరిపాలనా సంబంధాల్లో కేంద్ర సంబంధాలకు సంబంధించి 263 అనేది అంతర్రాష్ట్ర మండలి అనేది ఉంటుంది. ఇది రాజ్యాంగబద్ధ సంస్థ. అయితే సర్కారీ కమిషన్ సూచన మేరకు అంతర్రాష్ట్ర మండలి సమావేశాన్ని అనేది ఏర్పాటు చేశారు. Article 263 is the right answer. ఇక్కడ 253 ఇచ్చిర్రు, ఇది సో కార్యనిర్వాహకు సంబంధించింది. 275 గ్రాంట్స్ ఇన్ ఎయిడ్కి సంబంధించింది. ఓకేనా? సో ఇవన్నీ కూడా మనకు ఆన్సర్ వచ్చేసి 263 is the right answer. Next, భారత రాజ్యాంగంలోని ఈ ఏ భాగంలో మున్సిపల్ సంస్థలకు సంబంధించి ఉంటుందంటే చూడండి 9A భాగం అండి. 9వ భాగమేమో గ్రామ పంచాయతీలు, 9A భాగమేమో మున్సిపాలిటీలు, 9B భాగమేమో సహకార సంఘాలు. ఏ సంఘాలు అంటే సహకార సంఘాలు అనేవి 9B అనేది ఉంటుంది ఇక్కడ. సో మనకు 9A is the right answer. కాబట్టి ఇక్కడ ఇచ్చిన దాంట్లో రైట్, ఇది ఆన్సర్ అండి. So 9A is the right answer. ఓకేనా? 10A అనేది రాజ్యాంగంలో లేదు. 9B అనేది మాత్రం సహకార సంఘాలకు సంబంధించింది. దేనికి సంబంధించింది? సహకార సంఘాలకు సంబంధించింది. తర్వాత 11B అనేది లేదు. 11వ మనకు భాగం 11వ అంశాలకు సంబంధించి. ఓకేనా? రైట్. ఇక్కడ ఇచ్చిన దాంట్లో అయితే ఆన్సర్ వచ్చేసి 9A is the right answer. Municipal సంస్థలకు సో రాజ్యాంగబద్ధ హోదా కల్పించినటువంటి రాజ్యాంగంలోని భాగం ఏదంటే సో 9A భాగం is the right answer. 9వ భాగం వచ్చేసి గ్రామ పంచాయతీలు, 9A భాగం వచ్చేసి మున్సిపాలిటీలు, 9B భాగం వచ్చేసి సహకార సంఘాలు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రైట్, భారత రాజ్యాంగంలోని ప్రస్తుతం ఆస్తి హక్కు అధికరణంలో కలదు. సో ఆస్తి హక్కు అనేది ఆర్టికల్ 300 సబ్ క్లాస్ ఏ ఆర్టికల్లో కలదు, చట్టబద్ధమైన హక్కుగా లీగల్ రైట్గా కలదు. ఓకేనా? చట్టబద్ధమైన హక్కు లీగల్ రైట్ అంటే లీగల్గా మాత్రమే సంపాదించుకోవాలి కానీ ఇల్లీగల్గా మాత్రం సంపాదించుకోవద్దు. కాబట్టి ప్రతి దాన్ని చెప్పాను చూడండి, 300A మనకు లీగల్ రైట్ లేదా చట్టబద్ధమైన హక్కు అని చెప్పేసి అంటారు. ఇక 19వ ఆర్టికల్ స్వేచ్ఛ హక్కు, 243 ఆర్టికల్ గ్రామ పంచాయతీలకు సంబంధించి ఉంటుంది, 31వ ఆర్టికల్ ఆస్తి హక్కుకు సంబంధించి ఉంటుంది, 300A article అనేది ఇది కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్, ఈ క్రింది ప్రాథమిక హక్కు భారత పౌరులకు మాత్రమే వర్తిస్తుంది అన్నాడు. భారత పౌరులకు మాత్రమే వర్తించేది ఏదంటే ప్రభుత్వ ఉద్యోగాలు చేపట్టే హక్కు. ఏ హక్కు? ప్రభుత్వ ఉద్యోగాలు చేపట్టే హక్కు అనేది భారత పౌరులకు మాత్రమే వర్తిస్తుంది అనేది రైట్ ఆన్సర్. ఓకేనా? సో మొదటి లోక్సభ కాలంలో జీవి మౌలంకర్ తర్వాత స్పీకర్గా పనిచేసింది ఎవరంటే అనంత శయనం అయ్యంగార్. మనకు తెలుసు మొదటి లోక్సభకు జీవి మౌలంకర్ గారు 1952 నుంచి 56 వరకు చేశారు. 56లో వారు పదవిలో ఉండగా చనిపోయారు. 56 నుండి 57 వరకు అనంత శయనం అయ్యంగార్ గారు స్పీకర్గా పనిచేశారు. కాబట్టి సో లోక్సభలో జీవి మౌలంకర్ తర్వాత స్పీకర్గా పనిచేసిన వ్యక్తి ఎవరంటే అనంతశయనం అయ్యంగార్ గారు. సో లోక్సభకు మీకు పదే పదే స్పీకర్ల మీద వస్తుందని చెప్పాను. So Ananthasayanam Iyengar is the right answer. ఓకేనా? జిఎస్ ధిల్లాన్ 2 సార్లు చేశారు. ఎస్హెచ్ సింగ్ అనేవారు కానీ లేదు. రబిరయ్య గారు 89 నుంచి 91 వరకు స్పీకర్గా ఉన్నారు. ఇక్కడ ఇచ్చిన దాంట్లో ఆన్సర్ వచ్చేసి సో అనంతశయనం అయ్యంగార్, ఎంఏ అయ్యంగార్ అని చెప్పేసి ఆన్సర్ పెట్టాలి. నెక్స్ట్ క్వశ్చన్, సో అక్టోబర్ 2వ తేదీ 1959న రాజస్థాన్లోని క్రింది జిల్లాలో భారతదేశంలో మొదటిసారిగా పంచాయతీరాజ్ వ్యవస్థ ప్రవేశపెట్టిందంటే నాగోర్ జిల్లా అండి. ఏ జిల్లా అంటే రాజస్థాన్లోని నాగోర్ జిల్లాలో సికార్ అనే ప్రాంతంలో 1959 అక్టోబర్ 2 నాడు భారతదేశంలో మూడంచెల పంచాయతీరాజ్ విధానాన్ని బలవంతరాయ్ మెహతా కమిటీ సూచన మేరకు ప్రవేశపెట్టారు. సో నాగోర్ జిల్లా is the right answer. ఒకవేళ గ్రామం అని ఉంటే షికార్ అనే ప్రాంతం, ప్రాంతం అని ఉంటే సికార్ అనే ప్రాంతం అని పెట్టాలి. రాష్ట్రం రాజస్థాన్, జిల్లా నాగోర్, ప్రాంతం వచ్చేసి సికార్, అది 1959 అక్టోబర్ 2 అని చెప్పేసి ఆన్సర్ పెట్టాలి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్, లోక్సభలో షెడ్యూల్డ్ తెగల వారి కేటాయించబడిన స్థానాల సంఖ్య ఎంత అంటే సో చూడండి ఎస్సీలకు 84, ఎస్టీలకు 47 సో అనేది ఉంటుంది. 47 ఇక్కడ ఎస్టీలు షెడ్యూల్డ్ తెగలు అడిగారు కాబట్టి సో ఆన్సర్ ఏం పెట్టాలి? 47 is the right answer. ఒకవేళ ఎస్సీలను ఉంటే 84 అని పెట్టాలి లోక్సభలో, ఎస్టీలను ఉంటే 47 అని పెట్టాలి. ఇక్కడ ఎస్టీలు అడిగాడు కాబట్టి 47 అని ఆన్సర్ పెట్టాలి. ఓకేనా? రైట్, ఇవి మనకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్ ఎగ్జామ్లో వచ్చినటువంటి ప్రశ్నలు. చాలా సో ఈజీగా అంటే ఈజీగాని కాదు కానీ చదివితే బైక్ బై చేసే అవకాశం ఉన్న సబ్జెక్ట్ ఏదంటే పాలిటీయే. మీకు ప్రతి బిట్టు ఇది నేను మీకు మన యాప్లో క్లాస్లో చెప్పడం జరిగింది. సో కాబట్టి బాగా మీరు క్లాసెస్ వినండి. Thank you so much. Wish you all the best. Okay.